Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనరల్గా ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు చాలా మంది కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆశ్లేష బలి చేయించుకోవాలి అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
అక్కడే చేయించుకోవాలా లేకపోతే ఎక్కడైనా అవకాశం ఉంటే చేయించుకోవాలి, ముఖ్యంగా అక్కడే ఎందుకు చేయించుకోవాలి అని అంటూ ఉంటారు గురుగారు, చెప్పండి.
తప్పకుండా అమ్మ, చాలా మంచి ప్రశ్న. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. నమస్తే భుజంగేశ జగదాధారమూర్తిమాన్ ఆఘశ్చ సురశ్రేష్ఠ సర్వాభీష్టప్రదో భవ. ashlesha nakshatra అనేటటువంటిది సర్ప నక్షత్రము అనేటటువంటిది పేరు. దానికి అధిపతి కూడా సర్పదేవతలు అని చెప్పడం జరిగింది. అయితే ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా జనాలందరూ కూడా సర్పజాతకులు అనేటటువంటిది చెప్పడం జరిగింది. అంటే నాగదోషము కలిగినటువంటి జాతకులు అనేటటువంటి విషయము దాని ద్వారా తెలియడం జరిగింది. ఆ కారణము చేత ashlesha నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్క జాతకులు ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకోవాలి. సర్ప సంస్కారము అనే చాలామంది ఏమనుకుంటారంటే సర్ప సంస్కారము అనేటటువంటి పేరు ఎక్కువగా వాడుతూ ఉంటారు. కానీ ఆశ్లేష బలి వేరు, సర్ప సంస్కారం వేరు కాదు, రెండు ఒకటే.
ఓకే.
అంటే సర్ప మండపం వేసేసి అందులో 76 గడులు ఉంటాయి. ఆ 76 గడులలో వాటికి పెట్టేటటువంటి బలి ప్రదానమే ashlesha nakshatra బలి పూజా విధానము అని చెప్పడం జరిగింది. చాలామంది కన్ఫ్యూజన్ అయిపోతుంటారు. సర్పబలి వేరే, మళ్ళీ నాగప్రతిష్ఠ వేరే, అందులో ఈ ఆశ్లేష బలి ప్రధానం వేరే, ఇవన్నీ వేరే వేరే అని అనుకుంటారు. కానీ అవన్నీ వేరే. ఇక్కడ ప్రతిష్ఠ వేరే, సర్ప సంస్కారము, ఈ ashlesha nakshatra బలి ప్రధానం, ఈ రెండు ఒకే కోవకు చెందినటువంటి పూజా విధానాలు. కనుక మీ జాతకంలో మీ యొక్క జన్మ నక్షత్రము ashlesha నక్షత్రము కర్కాటక రాశి అయి ఉంటే గనక తప్పకుండా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ యొక్క ashlesha nakshatra బలి ప్రదానం చేసుకోవాలి. వీలైనంత వరకు సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలి అనేటటువంటి విధానము జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కానీ సంవత్సరానికి ఒకసారి ఎవరు చేసుకుంటారో చేసుకోరో తెలియదు. కానీ కొంతమంది ఉన్నారు, ఎవ్రీ ఇయర్ సంవత్సరానికి ఒకసారి వాళ్ళు ఏ నెలలో ఏ నక్షత్రంలో అయితే ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకున్నారో మళ్ళీ ఆ సంవత్సరంలో ఆ నెలలో ashlesha నక్షత్రం వస్తుంది. మళ్ళీ ఆ ఆశ్లేష నక్షత్రం రోజు తప్పకుండా ఎవ్రీ ఇయర్ ఈ యొక్క ఆశ్లేష బలిని చేయించుకుంటారు. కాకపోతే తమ జీవితకాలంలో తమ స్తోమత ఉంది అని అనుకుంటే ఒకసారైనా సరే ఆశ్లేష బలి ప్రధానాన్ని చేయించుకోవాలి. ఎవ్రీ మంత్ ashlesha నక్షత్రం వస్తుంది. ఇది ఆశ్లేష నక్షత్రంతో ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పూజ చేయడానికి, ఈ యొక్క యాగం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు చేసేటటువంటిది కాదు. ఈ సర్పబలి అనేటటువంటిది ఏదైతే ఆశ్లేష బలి ప్రధానం అయితే ఏదైతే ఉంటుందో చక్కగా సర్ప మండపం వేస్తారు. సర్ప మండపం వేసేసి అందులో 74 గడులు అంటే 74 డబ్బాలు వేస్తాము. అందులో ఒక్కొక్క డబ్బాలో ఒక్కొక్క దేవత యొక్క పేరు చెప్పుకుంటూ, అంటే సర్పదేవతలు ఉంటారు, 76 సర్పదేవతలు ఉంటారు. అలాంటి సర్పదేవతల పేర్లు చెప్పుకుంటూ వాటికి పెట్టేటటువంటి బలి ప్రధానమే చాలా మట్టుకు ప్రధానమైనటువంటి విధానము. అలా చేయడం ద్వారా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎందుకు చేయించుకోవాలి అనేటటువంటి అంశం కూడా చెప్తాను. ఎందుకంటే అరే ఈ నక్షత్రంలో పుడితే తప్పనిసరిగా చేసుకోవాలా, చేసుకోకపోతే ఏమవుతుంది అనే ఆలోచన రావచ్చు.
అవును.
ముఖ్యంగా సర్ప నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు, ఆశ్లేష నక్షత్రంలో కర్కాటక రాశిలో పుట్టినటువంటి జాతకులు ముఖ్యంగా సంసారపరమైనటువంటి జీవితంలో కష్టములు తప్పకుండా వస్తాయి. అంటే భార్యాభర్తలకు, లేదంటే ఆర్థికపరమైనటువంటివి, సంతానపరముగా ఉన్నటువంటి అంశాలలో ఎప్పుడూ కూడా ఈ మూడు అంశాలలో భార్యాభర్తలకు ఎప్పుడూ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. లేదా భార్యాభర్తలు విడిపోవడం కానీ, వైవాహికమైన తర్వాత కూడా దూరంగా ఉండడం కానీ, లేదా చిన్న చిన్న విషయాలు గొడవ పెట్టుకొని వెళ్ళిపోవడం కానీ, ఇలాంటి అంశాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే విదేశీ ప్రయాణం చేద్దాము అని అనుకున్నటువంటి వారికి విదేశీ యోగం ఉన్నప్పటికీ కూడా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి విదేశీ యోగానికి వెళ్ళే అవకాశం లేకపోవడము, లేదా ఏదో ఒక అడ్డంకులు, చిక్కులు, చికాకులు, లేదంటే ధన నష్టము, ఇలాంటివి ఎక్కువగా ఏర్పడే అంశాలు ఈ ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఉంటూ ఉంటాయి. మూడవది తీవ్రమైనటువంటి అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు. ఈ రెండూ కూడా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు, సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ఇక నాలుగవ అంశం ఏంటి అంటే వైవాహిక పరంగా పెళ్ళిళ్ళు ఆలస్యం కావడం కానీ, పెళ్ళైనంత తర్వాత కూడా సంతానం లేకపోవడం కానివ్వండి, పెట్టేటటువంటి వ్యాపారం మనం చాలా హ్యాపీగా పెడుతుంటాము, కొన్ని రోజులు చాలా అద్భుతంగా నడుస్తుంది, వ్యాపారంలో సడన్గా ఇబ్బందులు మొదలవ్వడము, అప్పులు చేసుకోవడము, ఉన్నటువంటి దాని మీద క్రెడిట్స్ తీసుకొని ఉన్న ఆస్తిని అమ్మేసుకోవడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ఇష్టపడినటువంటి అమ్మాయిని చేసుకుందాము అని అనుకున్నా, అంటే ప్రేమ వివాహం చేసుకుందాం అనుకుంటే దానికి ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు, ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉండేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే జీవితంలో కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ కేసులు, తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే ఎన్నో రకాలైనటువంటి నీలాప నిందలు, మనం మంచిగా ఉన్నా మన మీదకి ఎక్కడ లేనటువంటి నీలాప నిందలు, ఎక్కడ లేనటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఈ సర్ప నక్షత్రంలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టేటువంటి జాతకులకు ఎక్కువగా తమ జీవిత కాలంలో, అంటే ఎప్పుడు జరుగుతాయని కాదు, తమ జీవిత కాలంలో జరిగేటటువంటి సూచనలు, జరిగేటటువంటి అంచనాలు ఎక్కువగా ఉంటాయి. అలా జరగకూడదు అనేటటువంటి ఒక కారణము చేత ashlesha నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు తమ జీవితకాలంలో సర్పబలి అనేటటువంటి చేసుకుంటే ఈ ఆశ్లేష ఒక్కసారైనా చేయించుకోవాలి.
ఒక్కసారైనా చేయించుకోవాలి.
అది రిజల్ట్ బాగా ఉంది, అరే ఇది చేసుకున్నప్పటి నుండి నాకు నిజంగా లైఫ్లో చాలా బాగుంది అని అనుకుంటే ఇయర్లీ ఇయర్లీ చేసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు మనము ఇయర్లీ ఎలాగైతే మన లైసెన్స్ రెన్యువల్ చేసుకుంటాం, లైసెన్స్ అంటే ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇంకా ఇతర ఇతర ఒక ఇయర్ అయిపోయింది, దాని ఎక్స్పైరీ పీరియడ్ అయిపోయిందంటే మనం మళ్ళీ ఎలా రెన్యువల్ చేసుకుంటామో, వాళ్ళకు ఒకవేళ అది బాగా ఉపయోగపడింది, తమ జీవితకాలంలో ఇది చేసుకున్నప్పటి నుండి నా లైఫ్ బాగుంది, నాకు ఆర్థిక పరంగా కానీ సంసారిక పరంగా కానీ బాగుంది అని అనుకుంటే కనుక ఇయర్ ఇయర్లీ చేసుకుంటే బాగుంటుంది అనే ఒక సంచలనం తప్ప నువ్వు చేసుకోవాలి, చేసుకోకపోతే మళ్ళీ నష్టం ఇవి కాదు. ఇయర్లో ఒకసారి చేసుకోవాలి. లేదు నీకు బాగుంది, లైఫ్ బాగుంది, నువ్వు ఆర్థిక పరంగా డెవలప్మెంట్ అయ్యావంటే ఇయర్లీ ఇయర్లీ చేసుకో. దాని ద్వారా నీ జీవితం రెన్యువల్ అవుతుంది. నీ జీవితం ఎప్పుడూ కూడా కష్టము, బాధ, దుఃఖము లేకుండా చాలా హ్యాపీగా ఉండేటటువంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆశ్లేష బలి చేసుకోమనడానికి ఇది ఒక అర్థము, అంతే తప్ప చేసుకుంటేనే బాగుంటుంది, చేసుకోకపోతే అయ్యో నేను ఏదో అయిపోతాను, ఏదో జరిగిపోతుంది, ఇదంతా నా జీవితంలో జరుగుతుంది అనేటటువంటి భయం పెట్టడానికి కాదు.
ఓకే.
సూచనలు జరిగే అవకాశాలు మునుముందు ఉండబోతాయి. అలా ఉండకుండా నీ జీవితంలో నీకు మార్చుకోవడానికి, నువ్వు జీవితంలో ఉన్నతమైనటువంటి గమ్యాన్ని చేరుకోవడానికి ఇది ఒక అవకాశం ఉంది. కనుక ashlesha nakshatra కనుక మీదైతే ఇప్పుడు ప్రతి నెల ashlesha nakshatra వస్తుంది. ఇప్పుడు ఈ మంత్ 11వ తారీఖు రోజున ashlesha nakshatra ఉంటుంది. కనుక ఎవరైనా చేసుకోవాలి అని అనుకుంటే సికింద్రాబాద్లో ఎవ్రీ మంత్ ఆశ్లేష బలులు జరుగుతాయి. సికింద్రాబాద్ శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ ఆశ్లేష బలి ప్రధానాలు ఎవ్రీ ashlesha nakshatra రోజున జరుగుతాయి. కనుక మీకు వీలుంటే ఎవరైనా చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ చేసుకోండి. కింద నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్కి రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ఫలానా ఈ మంత్లో చేసుకుంటామండి, ఫలానా మేము ఈ మంత్లో చేసుకోవడానికి మాకు అవకాశం ఉంది అని అనుకుంటే ఆ మంత్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ డేట్ రోజున మీరు అక్కడికి వస్తే తప్పకుండా ఈ యొక్క ఆశ్లేష బలి పూజా విధానాన్ని కుక్కీలో ఎంత వైభవంగా చేస్తారో అంతే వైభవంగా ఇక్కడ కూడా చేయడం జరుగుతుంది. కాకపోతే దాంట్లో సామూహికంగా ఉంటుంది, ఇండివిజువల్గా ఉంటుంది, రెండు పద్ధతులు ఉంటాయి.
ఓకే. ఓకే.
సామూహికంగా చేసుకున్నటువంటి వారు ఒక రకంగా ఉంటుంది, ఇండివిజువల్గా చేసుకున్నటువంటి వాళ్ళు ఒక రకం. అంటే సామూహికంగా అంటే 10 మంది ఒకే దగ్గర కూర్చుంటారు, వాళ్ళు అందరూ కూడా ఒకే, అంటే ఎవరి మండపం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే అందరికీ ఒకే బ్రాహ్మడు మంత్రం చెప్తూ ఉంటాడు, విధానం చెప్తుంటాడు, చేసుకోవాలి. లేదా సపరేట్ చేయించుకోవాలి, మాకు ప్రత్యేకంగా చేయించుకోవాలండి అని అనుకుంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన బ్రాహ్మణ్ణి వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళ చేత ప్రత్యేకంగా చేయించడం జరుగుతుందమ్మా.
ఎక్కడైనా చేయించుకోవచ్చు అవకాశం ఉంటే.
ఎక్కడైనా చేయించుకోవచ్చు. కాకపోతే ప్రత్యేకంగా చేయించుకోవడం ద్వారా ఏమవుతుందంటే పుణ్య ఫలితం తొందరగా అవుతుంది, కర్మ ఫలితం తొందరగా పోతుంది.
ఓకే.
కనుక ఏదైనా కానీ పద్ధతి ప్రకారం ఉంటుంది. సనాతన ధర్మం ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగానే మేము పూజలు, రెమెడీస్ కానీ చేయడం జరుగుతుందమ్మా.
చాలా మందికి ashlesha నక్షత్రంలో పుట్టిన వారికి నిజంగా ఎందుకు చేయించుకోవాలి, చేయించుకుంటే ఏంటి, ఇలా చాలా చాలా ఆలోచనలు ఉంటాయి.
అవునమ్మా, ఉంటాయమ్మా.
చాలా క్లారిటీగా చెప్పారు గురుగారు మీరు. నమస్తే.
శ్రీమాన్.